Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాను. ఇవాళ వచ్చేసి మేమైతే కసం షాప్కి అయితే వచ్చినాము. ఫంక్షన్ ఉంది ఇంటి దగ్గర, అందుకోసమని ఇక్కడైతే బట్టలు తీసుకుందాం అని చెప్పేసి వచ్చేసినాము. బట్టలు తీసుకొని ఇంటి దగ్గరికి అయితే వచ్చినాము. సే సిక్స్ థర్టీ అట్లా అవుతుంది అనమాట టైం వచ్చేసి. మా అత్తమ్మ వాళ్ళు, అమ్మమ్మ వాళ్ళు వాళ్ళందరూ అయితే వచ్చేసిర్రు. ఇక్కడ ఏంటి ఫంక్షన్ అనేది మీకైతే షేర్ చేస్తాను. ఏంటంటే ఇంతకుముందు వీడియోలు అయితే చెప్దామని అనుకున్నానే, వీడియోలు అయితే చాలా రోజులు అవుతుంది కదా పెట్టక. చెల్లి వాళ్ళ ఊర్లో బొడ్రాయి పండుగ వీడియో అయితే వాయిస్ ఓవర్ ఇవ్వకుండానే సేమ్ టు అంటే సేమ్ వీడియో ఎట్లా ఉందో అట్లనే ఎడిటింగ్ చేసి పెట్టేసిన. అంటే టైం లేదు అందుకని అట్లనే పెట్టిన. ఈరోజు మా ఇంట్లో ఏం ఫంక్షన్ అనేది మీకైతే షేర్ చేసుకోబోతున్నాను. ఇవాళ వచ్చేసి చెల్లి వాళ్ళైతే మధ్యాహ్నం వచ్చిర్రు. ఇక్కడైతే వీళ్ళందరూ రెడీ అవుతుర్రు. ఇవాళ ఏంటి ఫంక్షన్ అనేది చెప్తానంటే, లక్ష్మి ఉంది కదా, తనైతే డెలివరీ అయిందనమాట. ఇవాళ వచ్చేసి ఇవాళ వచ్చేసి ట్వంటీ వన్ డేస్. ఇవాళ అయితే తొట్టెలో ఉంది, అందుకని చెప్పేసి అందరం అయితే వచ్చినాము. ఇక్కడ వీళ్ళందరూ అయితే చెల్లి వాళ్ళ ఊర్లో బొడ్రాయి పండుగ అయినప్పుడు అయితే ఈ లంగవోణీలు వేసుకురు, కానీ ఇంకా వాటికి తగ్గట్టు గ్లా గాజులు కానీ నక్లెస్లు ఇవన్నీ అయితే వేసుకోలేరు. ఇంకా ఇక్కడ మెయిన్గా అంటే ఏంటంటే ఈ సవరాలు వేసుకోవడం వీళ్ళకైతే చాలా ఇష్టము. ఇవైతే అన్నీ తెచ్చుకురు అనమాట ముందు రోజే అనుకొని. ఇక్కడ వీళ్ళకైతే అందరికీ రిషికి, అలాగే క్షేత్రకి, మిల్నుకు, మిల్కీకి వీళ్ళందరికైతే సౌరాలు అయితే నేను వేసిన. వేసిన తర్వాత చెల్లి అయితే వాటికి ఫ్లవర్స్ అయితే పెట్టింది. ఇంక ఇక్కడ వచ్చేసి అమ్మాయి తిందాగానే పాలు అంటే ఆవుల దగ్గరికి వెళ్ళి ఇందాకనే వచ్చిందనమాట. ఇక్కడ ఈ రూమ్లో వచ్చేసి డెకరేషన్ కోసం అయితే అన్ని బెలూన్స్ అయితే ఊది పెడుతుర్రు. ఇంకా డెకరేషన్ చేయట్లేదు. సెవెన్ సెవెన్ థర్టీ అవుతుంది టైం వచ్చేసి. సెవెన్కే ఫంక్షన్ స్టార్ట్ కావాలి, కానీ లేట్ అయిందనమాట ఇవాళ వచ్చేసి. ఇదంతా వీడియో మా మిల్కీ అయితే తీస్తుంది. ఇక్కడ వచ్చేసి తమ్ముడు అలాగే మా మరిది ఇద్దరు కలిసి తొట్టెలు అయితే సెట్ చేస్తున్నారు అనమాట. దీనికి అన్ని ఫ్లవర్స్ అవన్నీ పెట్టి కుచ్చి అన్ని డెకరేషన్ చేయాలి కదా, ఇంక అందుకని చెప్పేసి ఇదంతా సెట్ చేస్తుర్రు వీళ్ళు. ఇక్కడ వచ్చేసి మిల్కీ అయితే వీడియో తీస్తుంది. వాళ్ళ డాడీని అయితే మరీ మరీ చెప్తుంది అనమాట, మా డాడీ హాయ్ చెప్పు హాయ్ చెప్పు అంటే తనైతే ఏంటంటే అది సెట్ చేస్తుండు కదా వినట్లేదు. ఇక్కడ అయితే మా అత్తమ్మ, అమ్మ వాళ్ళ అన్న భార్య అనమాట అత్తమ్మ, తనైతే కూర్చుంది. ఇక్కడ అందరూ అయితే వచ్చేసిర్రు అనమాట. వదిన వాళ్ళ అమ్మ వాళ్ళు వీళ్ళందరూ చుట్టాలు అందరూ అయితే వచ్చేసిర్రు. ఇంకా ఫంక్షన్ అయితే ఇంకొంచెం టైం పడుతుంది అనమాట స్టార్ట్ కావడానికి. ఇంకా ఇక్కడ వచ్చేసి మా లక్ష్మి ఉంది కదా వాళ్ళ చెల్లి అయితే క్లారిటీ అంటే మీ మిల్కీ వీడియో తీస్తుంది కదా, అంత క్లారిటీ అయితే కనిపించలేదనమాట. నెక్స్ట్ వీడియోలో ఎప్పుడైనా చూపిస్తాను. ఇంకా ఇక్కడ వీళ్ళైతే అందరూ రెడీ అయిపోయారు. ఇక్కడ వచ్చేసి మేమైతే కూర్చున్నాము. ఈలోపు వదిన వాళ్ళ వదిన ఉంది కదా పల్లవి అయితే వచ్చేసి హాయ్ అని చెప్తుంది, చూపిస్తాను. ఇక్కడ ఇంకా చెల్లి అయితే వీళ్ళకు వడ్డానము అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ అయితే సెట్ చేస్తుంది. ఇక్కడ క్షేత్ర హాయ్ చెప్తుంది మీకు వచ్చేసి. సో ఇక్కడైతే పల్లవి అయితే ఇప్పుడే వచ్చిందనమాట, వదిన వాళ్ళ వదిన అనమాట. చూసి ఉంటారు వీడియోలో, చాలా వీడియోలో అయితే కనిపిస్తూనే ఉంటుంది. వాళ్ళ బర్త్డేకి ఇటు వెళ్ళినాం కదా మేము, అక్కడ బర్త్డే బ్లాగ్ కూడా పెట్టిన, అది కూడా బాగుంది. ఇక్కడైతే చెల్లె రెడీ అయిపోదామని చెప్పేసి ఇక్కడైతే ఫ్రెష్ అప్ కావడానికి అయితే రెడీ అవుతుందనమాట. ఇంకా తొట్టెలు అయితే ఇక్కడ మళ్ళీ వచ్చేసి మా మామయ్య వీళ్ళందరూ వచ్చేసి వాళ్ళు మా తమ్ముడు మరిదైతే వెళ్ళిపోయినా, ఇప్పుడు మా మామయ్య అలాగే మా తమ్ముడు ఇద్దరు వచ్చేసి దాన్ని అయితే సెట్ చేస్తున్నారు. ఇంకా హడావిడి హడావిడి జరుగుతుందనమాట. ఇక్కడ లక్ష్మిని చూస్తురా, లక్ష్మి అయితే శారీ కట్టుకుని రెడీ అయిపోయింది. ఇక్కడ బాయికి తీస్తారు కదా, అంటే అవి మా తెలంగాణ సైడ్లో అయితే లింగాలు అంటారు. ఇది ఏంటంటే అప్పుడు చేదురుబాయిలు అని ఉంటుండే కదా, చేదురుబాయిల కాడ అయితే పెట్టేస్తుండ్రి అట్లా అని చెప్పేసి. ఇప్పుడైతే మన దగ్గర ఇంటి దగ్గర అయితే మాకైతే మాకు మా పిల్లలు అయినప్పుడు చిన్నగా ఉన్నప్పుడు అయితే మా ఇంటి ముందర బోరింగ్ ఉండే, ఆ బోరింగ్ కాడనే కుంకుమ పసుపు అవన్నీ పెట్టేసి ఆ లింగాలు అనేటివి అంటే రాళ్ళకు బొట్లు పెట్టేసి లింగాలు దాంట్లో ఏమేమి వేస్తారంటే మనకు నవధాన్యాలు ఉంటాయి కదా, నవధాన్యాలు, గుడాలు, అలాగే వేపాకు, ఇంకేదేదో వేస్తారు. నేను ఆ వీడియో అయితే క్షేత్ర తీసింది, అక్కడ షూట్ చేసింది, అది చూపిస్తాను నేను. అమ్మ అయితే అక్కడ బొట్లు పెడుతుంది. అది ట్యాప్ ఉందన్నమాట మా దగ్గర ట్యాపు. ఇక ముందు వచ్చేసి చెల్లి వాళ్ళైతే చెల్లి మా తమ్ముడు వీళ్ళందరూ అయితే తొట్టెలకైతే పువ్వులన్నీ రెడీ చేసి పెట్టేస్తున్నారు అనమాట. సో ఇక్కడైతే బోరింగ్ అయితే ముందర రోడ్డు కొంచెం ముందర ఉంటుంది, అదైతే వాటర్ అయితే రావట్లేదు. వాటర్ వచ్చే దాని దగ్గరనే ఇట్లా పెడతారనమాట. మేము చిన్నగా ఉన్నప్పుడైతే బావిలు ఉంటుండే కదా, చేదురు బావి అట్లా ఉంటుండే. చేదురు బావి కాడ అట్లా చేదిపిచ్చి వాటర్ చేదిపిచ్చి అక్కడ పెట్టేసి వచ్చేవాళ్ళు. ఇంకా ఇప్పుడైతే ఏవి లేవు కదా. ఇక్కడైతే ఇంకా మా దగ్గర ఇక్కడ కొంచెం వాటర్ వస్తుంది అనమాట, కేసీఆర్ వాటరు. ఇక్కడ పైప్ కనిపిస్తుంది కదా అక్కడైతే. ఇంక ఇక్కడ వచ్చేసి అమ్మ అయితే కొంచెం ఆయిల్ రాసేసి అక్కడ రౌండ్గా బొట్లు అయితే కుంకుమ అలాగే పసుపు పెట్టేసి ఇక్కడ వాటర్ పెట్టిరు కదా, ఈ వాటర్లో అయితే చెంబుతోటి ఒక ఐదు చెంబులో ఏమో ఇట్లా పోపిస్తారు. అట్లా మన ఈ తెలంగాణ సైడ్ అయితే ఈ విధంగా ఉంటుంది. వేరే సైడ్ ఎట్లుంటుందో మనకు తెలియదు, మా సైడ్ అయితే ఇట్లా చేస్తారు. ఇంక అమ్మ వచ్చేసి ఇక్కడైతే బొట్లు అయితే పెట్టేస్తుంది అనమాట. చూస్తుండండి, వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీ లైక్ మీ సపోర్టు నాకైతే మంచి మోటివేషన్ అనిపిస్తుంది. అందుకని చెప్పేసి ప్రతి వీడియోలో అయితే లైక్ షేర్ అవన్నీ అడుగుతూనే ఉంటాను, కానీ మీరు మాత్రం లైక్ చేయరు, షేర్ చేయరు. ఓకేనా? ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడైతే ఈ ప్రాసెస్ అయితే జరుగుతుంది, చూస్తూ ఉండండి వీడియో.
నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి లక్ష్మి వాళ్ళ అమ్మ వాళ్ళు అయితే వచ్చిర్రు. వాళ్ళకైతే ఓడి బియ్యం పోదామని వాళ్ళు అమ్మ వాళ్ళ వదిన అయితే ఓడి బియ్యం తీసుకొని వచ్చిందనమాట. ఇది వదిన అయితే శిరీష ఉంది కదా, తనైతే తీసుకొని ఇంట్లోకి అయితే వెళ్ళిపోతుంది. వాళ్ళు ఇప్పుడే వచ్చేసిర్రు. ఇంకా ఏంటంటే ఇంకా లక్ష్మికి అలాగే తమ్ముడికి అయితే ఓడి బియ్యం పోస్తారనమాట. తొట్టెల రోజు పోస్తారు కొంతమంది, మళ్ళీ త్రీ మంత్స్లో అట్లా పోస్తారు. వీళ్ళైతే ఈ వాళ్ళనే పోదామని చెప్పేసి ఇంకా ఇక్కడైతే లక్ష్మి వాళ్ళ వదిన అన్నయ్య ఇద్దరు కలిసి ఒడి బియ్యం అయితే పోస్తారు. ఆ ప్రాసెస్ అయితే జరుగుతుంది, చూస్తూ ఉండండి వీడియో. ఇక్కడ మా అమ్మ వాళ్ళ మేనత్త అలాగే మా అత్త ఇద్దరైతే అక్కడ కూర్చున్నారు. ఇంకా సందడి సందడిగా ఉంది. ఒడి బియ్యం పోసిన తర్వాత ఇంకా బయటికైతే మనం సో నమస్కరించుకొని రావాలి కదా, ఇంకా బయటికి అయితే వెళ్ళారు. ఇంకా చాలాసేపు కూర్చురు కదా, సిజరిన్ కదా లక్ష్మికి, తనకైతే కాళ్ళంతా తిమ్మిరి పట్టేసిందంట, నడవలేదన్నమాట కొద్దిసేపు అయితే. ఇంకా బయట మొక్కేసి వచ్చిన తర్వాత ఇంకా ఒడిబియ్యం అయితే మళ్ళీ తీసేసి తీసిన తర్వాత ఇక్కడ తొట్టెలు లేద్దామని తొట్టెలు అయితే రెడీ చేసేసిర్రు. చేసేసిన తర్వాత గుడాలు ఉంటాయి కదా, అవి అయితే ఇట్లా పోస్తారనమాట. ఐదు కుప్పలు పోస్తారు. ఐదు కుప్పలు పోసేసి ఇంకా తొట్టెల్లో బాబుని అయితే వేస్తారు. చూస్తూ ఉండండి వీడియో, నచ్చితే కానీ ఒక్క లైక్ ఇవ్వండి. ఇక్కడ వచ్చేసి మేనత్త మేనమామ అయితే తొట్టెల నుంచి అటు ఇటు తీసుకుంటారు. అయితే బావ రాలేడు కాబట్టి నేను అక్క ఇద్దరం కలిసేసి అటు ఇటు అయితే తీర్చుకు తీసుకుంటున్నాం అనమాట. మా ఇంట్లోకైతే ఫైవ్ మెంబర్స్ కదా, మా అన్నయ్యకు త్రీ మెంబర్స్, తమ్ముడికి టూ మెంబర్స్. ఆడపిల్లల తర్వాత బాబు అయితే పుట్టిండని చాలామందికి ఇక ఇంటికి వారసుడు వచ్చిండని అమ్మ నాన్నకైతే చాలా సంతోషము. ఎందుకంటే అందరు ఆడపిల్లలే ఏంటని చాలామంది ఎగతాళి చేసి మాట్లాడేవాళ్ళు. ఏంటంటే కొడుకులు లేరు కదా, ఆడపిల్లలే కదా, సంతానం కొడుకు సంతానం లేదు అది ఇదని అంటుండేవాళ్ళు. అమ్మ నాన్న అయితే చాలా బాధపడ్డ రోజులు కూడా ఉన్నాయి. ఇప్పుడైతే అందరికైతే సంతోషంగా ఉంది. ఇంక అందుకని సింపుల్గా అయితే ఇంట్లోనే తొట్టెల ఫంక్షన్ అయితే, అంటే మాకు ఇల్లు కొంచెం హాల్ పెద్ద ఉంటుంది కదా, ఎంత పెద్ద ఫంక్షన్ అయినా ముందర ఖాళీ స్థలం ఉంటుంది, ఇంట్లో పెద్దగానే ఉంటుంది కాబట్టి ఇంట్లోనే ఎక్కువ శాతం అయితే మేము ఫంక్షన్ హాల్స్ అట్లా ఏం చేయమన్నమాట. మాకు సెట్ అవుతుంది అనమాట. పైన కింద అంతా పెద్దగానే ఉంది కదా ఇల్లు, అందుకని చెప్పేసి ఏ ఫంక్షన్ అయినా కానీ ఇంట్లోనే చేస్తాం. అందరైతే చుట్టాలు వచ్చిర్రు కదా, ఇంకా నేను అక్క అయితే ఇక్కడైతే తొట్టెలకి తీసుకొని వేస్తున్నాము. అక్క అయితే ఇక్కడ నేమ్స్ చెప్తుంది. నేమ్స్ చెప్పిన తర్వాత తమ్ముడైతే తన పేరైతే అది టీవీలో పెట్టి అనౌన్స్ చేస్తారు కదా, టీవీలో పెట్టి చెప్పిండు అనమాట. నాకు అదేదో చెప్పడానికి అయితే రావట్లేదు, చూస్తూ ఉండండి వీడియో. ఇక్కడైతే ఒక ఫైవ్ టైమ్స్ అంటే అక్కడ అటు ఇటు తీసుకున్న తర్వాత ఇంకా తొట్టెంలో వేసేసి పేరైతే ఏదో ఒకటి దేవుడి పేరు ఫస్ట్ చెప్పాలి కదా, ఇక్కడైతే అక్క చెప్తుందనమాట. దేవుడి పేరు చెప్పిన తర్వాత తనకి ఏ పేరు పెడతారో ఆ పేరైతే మళ్ళీ చెప్తారనమాట. కొంచెం చెవిలో గట్టిగా వినిపించేటట్టు అట్లా చెప్తారనమాట. ఆ ప్రాసెస్ అయితే ఇక్కడ జరుగుతుంది.
బాబు.
అది అనుకోలేదు ఎప్పటి గురించి. నేను ఈడ అందుకే పెడతాను ఏంది శివుడు చెప్పిన
చెప్పురా. చెప్పలే.
పేరు చెప్పా పెట్టాలా?
వీడియో. డీప్ స్లీపర్ నాలాగా.
ఇక్కడ చూడండి, తమ్ముడైతే టీవీలో పెట్టేసి నేమ్ అయితే రిలీజ్ చేస్తుండ అనమాట. మనం సినిమా ఎలా రిలీజ్ అవుతుందో అట్లయితే వీడు బాగా అంటే ఎడిటింగ్ చేయడం ఇవన్నీ చేయడం చాలా బాగా వస్తుంది అనమాట. ఇంకా తనైతే అది ఎడిటింగ్ చేసి పెట్టుకున్నాడు. శ్రీతన్ తన పేరు ఇక్కడ అయితే చూపిస్తున్నాడు. మ్యూజిక్ అయితే చాలా బాగా వచ్చింది, మంచిగా అనిపించింది ఇట్లా నేమ్స్ రావడము. కానీ నేనంటే కాపీ రైట్స్ పడుతుంది కదా అని వాయిస్ అయితే మ్యూట్ చేసిన. కానీ పేరు ఇదంతా మ్యూజిక్ చాలా బాగా అనిపించింది. అందరం అయితే అక్కడనే అంటే సడన్గా అంటే ఇక్కడ తొట్టెంలో వేస్తారు కదా, ఇదే జరుగుతుంది. సడన్గా టీవీ ఆన్ చేసిండు. టీవీ ఆన్ చేసి పెడితే ఎవరికి తెలియదు అనమాట, సస్పెన్స్. ఇక్కడ చూడంగానే అందరూ అయితే షాక్ అయ్యారు, చాలా బాగా అనిపించింది. ఇంకా తర్వాత ఇక్కడ అమ్మ నాన్న ఇద్దరైతే తన మన్మడికైతే ఇంకా చైన్ అయితే తీసుకొచ్చిర్రు కదా, చైన్ తీసుకొచ్చిర్రు అని చెప్పేసి అదైతే వేస్తున్నారు. ఈ వీడియోలో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
వేసినాక పట్టుకుంటా. నువ్వైతే కనిపిస్తలేదు. ఊపకుండా గీమైతే అప్పటి నుంచి ఏడుస్తుంది.
మళ్ళీ తీస్తాం మనం రీల్ మంచిగా రాలే.
డాడే.
ఇక్కడైతే గోల్డ్ చైన్ ఒకటి, మళ్ళీ కత్తిబిల్ల గొలుసు ఉంటుంది కదా, అవి అయితే మళ్ళీ కడాలో ఏమో తెచ్చినట్టురు, నేను అంతా చూడలేను. ఇంకా వేసేసి ఇంకా అమ్మ నాన్న అయితే ఫొటోస్ అయితే తీతురు. ఖుషి ఉంది కదా, ఖుషి అయితే తమ్ము నిలిచి ఉండట్లేదు, ఊక సతాయిస్తుంది అనమాట. అంటే మధ్యాహ్నం తననైతే పడుకోబెట్టలేరంట. తను పడుకుంటే చాలా బాగా ఆడుకుంటుంది, అసలుకి ఎవరిని సతాయించదు, మంచిగా ఆడుకుంటుంది. ఇంకా నిద్రపోలేదు కదా, చాలా సతాయిస్తుంది. ఇక్కడ వీళ్ళిద్దరైతే అమ్మ నాన్న వేసిన తర్వాత ఇంక అందరైతే తర్వాత జోలపాట ఉంటుంది కదా, తొట్టెల ఊయ ఊయల పాట, అదైతే పాడుతుర్రు. మీకు వినిపిస్తాను, చూస్తూ ఉండండి.
మేలు గజ్జలు గందు మేనత్త శాంతమ్మ
ఇక్కడ వచ్చేసి దియా పాప చూడండి ఎట్లా చూస్తుంది అసలుకి, ఏందో తనకైతే అర్థమైతలేదు. అంతమంది ఉన్నారు కదా. ఇక్కడ ఖుషి దియా ఇద్దరైతే ఇట్లా చూసుకుంటారు. దియా వీడియోస్ అయితే పెట్టలేను అనుకుంటా నేను, అది కూడా వీడియో అనేది పోస్ట్ చేసా. తన బర్త్డేకి అయితే వెళ్ళినాం కదా, వీడియోస్ అయితే నేను ఇందాకనే కొన్ని వీడియోస్ చూస్తే అన్నీ ఓల్డ్ వీడియోస్, అంటే సమ్మర్లో అయితే అసలు వీడియోలో పెట్టలేను కదా, ఆ వీడియోలు అన్నీ అట్లనే ఉండిపోయినాయి. దియాని చూస్తే నాకు ఆ బర్త్డే లాగైతే గుర్తొచ్చింది అనమాట. ఇంకా అంటే పెట్టలేదు అని మర్చిపోయినా, అంటే సమ్మర్లో అంత తిరుగుడే అయిపోయింది కదా, అందుకని చెప్పేసి వీడియోస్ అయితే పాత అయినాయి. ఇంకా నెక్స్ట్ వీడియోలో అయితే కొన్ని పాత వీడియోలు అయితే మీకు షేర్ చేస్తాను, ఏమనుకోకండి. మళ్ళీ తర్వాత తర్వాత అప్డేట్స్ వీడియోస్ అయితే పెడతాను, ఓకేనా. ఇప్పుడైతే వీళ్ళు పాట పాడుతుర్రు చూడండి.
ఇక్కడైతే అత్తమ్మ కూర్చొని అలా చూస్తుంది. ఇంకా తొట్టెన్లా వేయడం ఇవంతా కంప్లీట్ అయిన తర్వాత ఇంకా భోజనాలకు తినడానికైతే అన్నీ రెడీ చేస్తుర్రు. ఇక్కడ వచ్చేసి అంటే కొంచెం చీకటి అట్లా, అంటే వర్షం అయితే ఆ రోజు రాలేదు, కొంచెం బాగానే ఉంది వెదర్ వచ్చేసి. ఇంకా కొంచెం ఇక్కడ ముందల కదా, మా ఇంటి ముందరనే కొద్దిగా చీకటిగా ఉంది. లైట్ అయితే ఇంట్లో పెట్టినందుకు, ఫోకస్ లైట్ ఇంట్లో పెట్టినందుకు ఇక్కడ అంతా కొంచెం చీకటిగానే ఉంది. చికెను అలాగే అన్నం అయితే వండిర్రు, అలాగే సాంబారు, వైట్ రైసు అన్నీ వండిర్రు. కానీ చికెన్ అయితే అంతా ఖరాబ్ చేసేసిర్రు. అంటే వంటలు వండేవాళ్ళు ఏంటంటే ఇప్పుడు వంటలు శివ చేస్తుండే, శివకైతే శివ వచ్చి చేద్దామనే లోపే తనకైతే కడుపులో నొప్పి వచ్చేసిందంట. తనకి స్టోన్స్ ఉన్నాయన్నమాట. ఇంకా తను వెళ్ళి హాస్పిటల్కి వెళ్ళి వచ్చేసరికి ఇక్కడ వేరే అతన్ని అయితే ఇంకా మళ్ళీ ఫంక్షన్కి లేట్ అవుతుంది కదా వంటలకి అని చెప్పేసి వేరే అతన్ని మాట్లాడితే తనైతే అంత ఖరాబ్ చేసిందనమాట. చికెన్ అంతా బాగా చేయలేడనమాట. ఇంకా అందరైతే ఇక్కడ పెట్టుకొని తింటున్నారు. తిన్న తర్వాత ఇక్కడ వీళ్ళందరూ ఏంటంటే ఇంకా ఇక్కడ కారు ఉంది కదా, దీంట్లో అయితే సాంగ్స్ అయితే పెట్టుకొని డ్యాన్స్లు అయితే చేస్తున్నారు. నైట్ ఆ రోజు అయితే వన్ వన్ థర్టీ అట్లా అయింది. మేము పడుకునేసరికి అయితే టూ అయిందనమాట. వీళ్ళందరూ ఇంకా జుట్లు చూడండి ఎంత పొడు పొడు జుట్లు ఉన్నాయో, సౌరాలు అయితే ఇంకా ఇప్పలేరు అనమాట. ఆ లంగా ఓణీలు అన్నీ ఇప్పేసుకున్నారు, ఇప్పేసి ఈ డ్రెస్సులు వేసుకొని ఆ జుట్లు అయితే అట్లనే పెట్టుకొని డ్యాన్స్లు అయితే వేస్తున్నారు. ఇంకా వీళ్ళని చూసుకుంటా మేము వన్ థర్టీ అట్లా వన్ థర్టీ వరకు అయితే మేల్కొన్నాం అనమాట. కొంచెం సేపు మాట్లాడుకొని ముచ్చట్లు అట్లా అయిన తర్వాత ఇంకా టూకి అట్లా పండుకున్నాము. మళ్ళీ మార్నింగే లేసేసి ఇంకా అక్క చెల్లి అయితే మార్నింగ్ వెళ్ళిపోయారు. నేనైతే ఆ రోజు
అక్కకైతే బడిబాట కార్యక్రమం ఉంటుంది కదా, ఇంకా తనైతే అప్పుడు వెళ్ళిపోయింది. చెల్లెకైతే క్యాన్వాసింగ్ అయితే అప్పుడే పెట్టిరంట, అందుకని తనైతే వెళ్ళిపోయింది. నేనైతే ఈవినింగ్ అయితే వచ్చేసిన. ఇదేనండి ఈ బ్లాగ్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.